అని దుఃఖపడకుండా ప్రభు నిరీక్షణ కలిగి సంతోషంతో నిన్ను ఎదుర్కొనే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ ఉంచమని నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ మరొకసారి మా అయ్యగారిని, వారి కుటుంబాన్ని, కూడి వచ్చిన ప్రతి ఒక్కరి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మేలుతో నింపి తృప్తిపరిచి పంపించమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ అయా ఈ దీనరాలు ప్రార్థన ఆలకించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పరలో పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, ఆశీర్వాదము, సకల దీవెనలు మనకు, మన కుటుంబాలకు, ప్రభువును ప్రేమించే ప్రతి బిడ్డకు, ప్రభువును వెంబడించే ప్రతి బిడ్డకు ఈ ఈస్టర్ పండుగ సందర్భంగా సూర్యోదయ ఆరాధనలో ఈ సమాధుల తోటలో చేరి ఉన్న ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబాను కుటుంబానికి సదా తోడయుండును గాక. ఆమేన్.
పట్టుకో, పైకేనా? వన్, పో, నువ్వు పో.
Praise the Lord. అందరికీ ప్రభు నామ.